అండి. ఇక దాంతో పాటు చూడు, పింఛన్ కోసం మండు టెండర్లలో పింఛన్ కోసం ఇది వరంగల్ జిల్లా ఖానాపూర్ మండలంలో శనివారం ఉదయం 8 గంటల నుంచే వృద్ధులు, దివ్యాంగులు పెద్ద మొత్తంలో వచ్చులు. గంటలు గంటలు పడిగాపులు చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. పూర్తి స్థాయిలో కూడా అక్కడ మండల వ్యాప్తంగా దాదాపుగా 5133 మంది లబ్ధిదారులు ఉన్నారు. వాళ్ళకు అందించేందుకు పూర్తి స్థాయిలో కూడా కనీసం మంచినీటి ఏర్పాట్లు కూడా చేయలే. ఏమన్నా అయితే ఎవరు దిక్కుమొక్కండి? ఇది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. మండు టెండు పింఛన్లకు సంబంధించి కూడా పడిగాపులు చేస్తున్నాయి. ఎండలో పడిగాపులు గాయాల్సిన పరిస్థితి ఎత్తాను. ఇగో ఇక్కడ నిన్న మా మిత్రుడు తోటి జర్నలిస్టు ప్రజల్లోకి వెళ్ళిండు. ప్రజల్లోకి వెళ్తే రెస్పాన్స్ ఎంత అద్భుతంగా ఉందో ఇది రేవంత్ రెడ్డి చూడాలి ఖచ్చితంగా. వైఆర్టీవీ చూస్తాడు కావచ్చు. అనయ్య ఒకసారి రేవంత్ రెడ్డి అనయ్య ఇది చూడనయ్య, ఓటేసినందుకు చెప్పుతో కొట్టుకోవాలి. రేవంత్ రెడ్డిపై రైతు తీవ్ర ఆగ్రహం. ఏమంటాడో తెలుసా? అయ్యా రేవంత్ రెడ్డి, అనవసరంగా నీకు ఓటేసినా, నీకు ఓటేసి ఈ రోజు నా పంట ఎండిపోతుంది, నీళ్ళు అత్తలేవు, కరెంట్ అత్తలేవు, నువ్వు రైతుకు పెట్టుబడి సాయం ఇయ్యలే, ఆఖరి రైతులు చచ్చిపోతే రైతు బీమా ఇవ్వలే, గిన్ని కూడా నువ్వు దోపికం చేస్తున్నావు, నీలాంటోడు ఉండేందుకు లేకేందుకు అంటూ పొట్టు పొట్టు తిడుతూ రైతు తన కాలుకున్న చెప్పు తనతోనే కొట్టుకునే పరిస్థితి వచ్చింది, కేవలం కాంగ్రెస్ పార్టీకి ఓటేసినందుకు. ఇది ఒక ఎపిసోడ్ అయితే ఎపిసోడ్ 2. రేవంత్ను కనిపిస్తే నిలదీస్తా, వడ్లు కొంటలేరంటూ మహిళ కన్నీళ్లు పెట్టుకున్న పరిస్థితి కనబడుతుంది. మహిళ ఎంత దారుణంగా కన్నీళ్లు పెట్టుకుంటుంది అంటే రేవంత్ రెడ్డికి సంబంధించి వడ్లు ఎందుకు కొంటలేవురా సన్నాసి అని అడుగుతుంది, తిడుతుంది, పొట్టు పొట్టు తిడుతుంది. ఆ తల్లి మాటలు ఎందుకంటే బాధతో కూడినాయి, కష్టార్జితంతో కూడినాయి. ఎవరి మీద బెదిరించో అది చేసో ఇది చేసో వచ్చింది కాదు కదా. ఒకసారి మీరు ఆలోచించరు. ఇక దాంతో పాటుగా మీకు తెలియని విషయం కాదు, మేడిగడ్డ అట్లా వదిలేస్తే ఎట్లా అంటూ ఇప్పుడు ఒక పెద్ద ప్రశ్న వచ్చింది తెలంగాణ ప్రాంత బిడ్డలకు. కరువు ఛాయలకి ఇట్లా దగ్గరలో ఉన్నాం ఇప్పుడు మనం. వెనక నొయ్యి ముందు గొయ్యి, ఎటువైనా బతుకులు ఆగమే తెలంగాణ. ఎందుకు అంటే మనం ఓటు, భారత రాజ్యాంగం ద్వారా ప్రజలందరికీ స్వేచ్ఛావాయులు పీల్చుకోవడానికి ఇచ్చిన ఓటు అనే ఆయుధం ఉన్నది కదా, ఆ ఓటుకు సంబంధించి వేసినాం. ఏగానే ఏమైపోయింది, ఈ రోజు మన బతుకులు ఆగమైపోయింది. అల్టిమేట్ గా జరగాల్సిన విషయం గదే జరిగింది. ఇక చూడు, రేవంత్ సర్కార్కు పూర్తి స్థాయిలో కూడా కమిషను ఏంది చురుకలు అంటించింది. బారాజ్ రక్షణకు తక్షణ చర్యలు తీసుకోండి, తక్షణం ఎన్డీఎస్ఏకు లేఖ రాయండి, మధ్యంతర నివేదికను తెప్పించుకోండి, అన్నారం సుందిలపైన చర్యలు చేపట్టండి, సాగునీటి కార్యదర్శి ఘోష్ ఆదేశం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. మేడిగడ్డ బ్యారేజీకి సంబంధించి మరింత నష్టం జరగకుండా తక్షణమే చర్యలు చేపట్టాలి. ఈ లంగలు ఏం చెప్తారంటే ఆ బ్యారేజీకి సంబంధించి అది కూలిపోవాలి, కేసీఆర్ మీద పడాలి, అవినీతి జరిగిందని ఆలోచించాలి. ఎందుకంటే వర్షాకాలం కాబట్టి విపరీతమైన వర్షాలు కలిస్తే ఆటోమేటిక్గా అది ఆల్రెడీ నాని నాని ఉన్నది. 300 పిల్లర్లో లొల్లి కొడితే 2-3 పిల్లర్లను బాగు చేయరా సన్నాసుల్లా అంటే ఇప్పటి వరకు కూడా చేయలేని పరిస్థితి కనబడుతుంది. ఇక మీరే ఆలోచించుకోండి.
తెలంగాణకు నేను చెప్తున్న శ్రీరామ రక్షణ, మన భాషలో చెప్పాలంటే కరోనా సమయంలో ఎవరికి వారే శ్రీరామ రక్షణ, ఎవరి జాగ్రత్తలు వారే తీసుకోవాలన్నారు కదా. ఈ రోజు తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ చెప్తున్నా, తాగునీరు రావాలన్నా కరెంటు రావాలన్నా మనం పచ్చటి పొలాలతోని మాగాణులతోని సిరి సంపదలతోని మనం సంతోషంగా ఉండాలి అంటే కాళేశ్వరం కానీ, సుందిల్ల కానీ, మేడిగడ్డ కానీ, అన్నారం కానీ అన్ని ప్రాజెక్టులను మనం కాపాడుకోవాలి. ఈ సన్నాసులు దొంగల మాటలిని ఆ ప్రాజెక్టులు మాత్రం మనం కాపాడుకోలేకపోతే రేపు మన బతుకులు గోవింద అయితే అంతే, ఇంకేం లేదు చెప్పేది. శ్మశాన వాటికైపోతుంది తెలంగాణ. మీరేదో అనుకుంటుర్రు కానీ.